ప్రసాదం అలా కలిపేయండి. అఖిల భక్తాయ సర్వాభీష్ట ప్రదాయిని బాన్సువాడ పీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే, సరస్వతీ నమోస్తుతే. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరా పీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే, సరస్వతీ నమోస్తుతే. పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరం నుంచి బాన్సువాడలో వసంత పంచమి వేడుకలకు ముందు నలభై ఒక్క రోజుల మండల దీక్షల్ని, సరస్వతి దీక్షల్ని మాల వేస్తాము. ఇది ముప్పై నాలుగవ సంవత్సరపు మాలాధారణ. ప్రతి సంవత్సరం కూడా బాన్సువాడలో అమ్మవారి బాసరస్వతి అమ్మవారి పీఠాన్ని పెట్టి అక్కడ మా గురువులు శ్రీ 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 మంగళగిరి నరసింహమూర్తి చేర్యాల స్వామీజీ వారు, ఆయన శారద ఉపాసకులు, మా గురువు, ఆయన ఆధ్వర్యంలో మాలాధారణ చేసి అక్కడ పీఠం పెట్టి ఉదయం సాయంత్రము ఆయన ఇచ్చినటువంటి మంత్రాన్ని జపం చేస్తూ ఆ సరస్వతి మాతని కొలిచి మేమందరం కూడా పాదయాత్రతోని ఈ బాసంత పంచమికి రెండు రోజుల ముందు నుంచి బా డెబ్బై ఐదు కిలోమీటర్లు బాన్సువాడ నుంచి బాసర వరకు పాదయాత్రతో నడుచుకుంటా మేము దీక్షా సమయంలో బాన్సువాడ నుంచి బయలుదేరినాము. రెండు రోజులు అయింది, ఇది రెండవ రోజు. ప్రతి సంవత్సరం కూడా మాకు బాన్సువాడ నుంచి రా వెళ్ళంగానే మొదటి భిక్ష సాయిబాబా నెమిలి టెంపుల్లో నెమిలి సాయిబాబా గుడి వాళ్ళు అందజేస్తారు భిక్ష. అక్కడి నుంచి రుద్రూరులో బచ్చు రాములు సేట్ కామధేను రైస్ మిల్ వాళ్ళు అల్పాహారము. బోధన్లో రైస్ మిల్ అసోసియేషన్లో బస చేశాము. మాకు మరి పోచారం శ్రీనివాసరెడ్డి స్థానిక ఎమ్మెల్యే వారు మరి ఈ పోలీస్ వాళ్ళకి తర్వాత దేవస్థానానికి మరి మాకు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదే రకంగా మా ఆలయ ధర్మకర్త బాన్సువాడలో కూడా సరస్వతి మా ఆలయం ఉంది, సరస్వతి మాత ఆలయం. మేము పన్నెండు సంవత్సరాలు దీక్ష చేసిన తర్వాత అమ్మవారు కరుణించి రెండు వేల ఐదవ సంవత్సరంలో బాన్సువాడలో సరస్వతి అమ్మవారు వెలిశారు. అప్పటి నుంచి కూడా తొంభై మూడు నుంచి కూడా కంటిన్యూగా మాలలు వేస్తున్నాం. రెండు వేల ఐదులో అమ్మవారే వెలిసిన తర్వాత ఇంకా ఘనంగా మేము అక్కడ పూజలు చేస్తున్నాం. ఆలయ ధర్మకర్త పరిగే శంభురెడ్డి ఆలయ ధర్మకర్త ప్రేమల పరేశం రెడ్డి వారు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ రకంగా మేము మా దీక్షలు ముగించుకొని పాదయాత్రతో బయలుదేరి నమిలిలో పూర్తి చేసుకొని బోధనలో బస చేసి ఈరోజు బోర్గాం వచ్చాం. బోర్గాంలో ప్రతి సంవత్సరం కూడా మాకు కొన్ని ఏళ్ళ నుంచి శాశ్వతంగా మరి ఇక్కడ గ్రామస్తులు అందరూ కూడా కలిసి మాకు వాళ్ళందరూ కలిసి మాకు భిక్ష ఇస్తున్నారు, అన్నదానం పెడుతున్నారు. మరి అమ్మవారు మేము దీక్ష చేసిన స్వాములకు కొద్దిమైంది అయితే మాతో వచ్చేటువంటి స్వాములు ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉన్నారు. ఫస్ట్గా వందతో స్టార్ట్ అయినటువంటి సంఖ్య ఇప్పుడు ఆరు వందలు ఎనిమిది వందల వరకు భక్తులు వస్తున్నారు మా ఎంబడి, దీక్ష స్వాములు ఎంబడి. మరి అమ్మవారు వాళ్ళకి ఏం కరుణిస్తుందో, ఏం కోరికలు తీరుస్తుందో ఆ మొక్కులు నెరవేరుతున్నట్టున్నాయి. అందుకనే మాతో పాటు అమ్మ స్వాములు కూడా వస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా తీసుకొని మాతో పాటు మేము బాసరకి వెళ్తున్నాం. రేపు అమ్మవారి వసంత పంచమి జన్మదిన వేడుకలు కాబట్టి అమ్మవారి యొక్క వేడుకలలో అక్కడ యజ్ఞం హోమం చేసి మా గురువుల శారదా ఉపాసకులు శ్రీ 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 మంగళగిరి నరసింహమూర్తి మా గురువులు మరి అక్కడ మాకు మాల విసర్జన జరుగుతుంది వసంత పంచమి రోజు. అమ్మవారిని మొక్కి మా కోరికలు తీర్చమని చెప్పి మేము వేడుకుంటూ మరి నలభై ఒక్క రోజుల దీక్ష, నలభై ఒకటి అంటే ఇక రెండు రోజులు ఎక్కువనే అవుతుంది. ఎందుకంటే వారం తిథి నక్షత్రం చూసి మేము మాలేస్తాం కాబట్టి. ఇక్కడ ఇక్కడ సరస్వతి దీక్షల్లో మిగతా దీక్షల కంటే ఒక ప్రత్యేకత ఏంటిదంటే మేము భిక్షాటన చేస్తాం. చూస్తున్నారు కదా, మాధవ కార్యం అంటే ఇంటింటికి తిరిగి ఎవరైతే మాకు భిక్ష ఏదలుచుకున్నారో వాళ్ళ నుంచి వచ్చి వాళ్ళ ఇంటికి పోయి మేము భిక్ష తీసుకొని వచ్చి అమ్మవారికి నైవేద్యం నివేదన చేసి ఈ భిక్షలో ఉన్న మాత్రమే మేము తీసుకుంటాం. ఇదే పద్ధతి బాసరలో కూడా ఉంది. మనం పదిన్నరకి బాసరలో అమ్మవారి తూర్పు ద్వారం కూడా నిలబడితే అక్కడ దీక్ష చేసేటువంటి స్వాములందరూ కూడా ప్రతిరోజు మూడు వందల అరవై ఐదు రోజులు అక్కడ భిక్ష ఉంటుంది. ఇది జ్ఞానభిక్ష. అమ్మవారి కోరిన కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారం, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అలాంటి అమ్మవారిని కొలుస్తూ మేము ఈరోజు బోర్గాం చేరుకున్నాము. బోర్గాం గ్రామస్తులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇట్లనే ప్రస్తుత సేవలు ఉండాలని కోరుకుంటూ మరి మేము బాసరకు బయలుదేరుతున్నాము. మాతా శరణం, మాతా శరణం, మాతా శరణం.